నమస్కారం అండి. మేము జగిత్యాల వస్తున్న, కరీంనగర్ నుండి జగిత్యాల వస్తున్న క్రమంలో బస్సు ఎక్కాను, జగిత్యాల బస్సు. అందులో సీట్లు ఖాళీ లేవని దిగి కండక్టర్ని ఒకసారి అడిగాను బస్సులు ఏమైనా వస్తాయా అని. ఆయన ఇప్పుడైతే ఏం రావు అనేసరికి ఇందులోనే అడ్జస్ట్ అయిదామని మళ్ళీ ఎక్కి ఆమెను సీట్ అడిగాను. సీట్ అడిగితే ఆమె జరగకపోగా నన్నే ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. పిచ్చకుంట్లదానా, లంజే, మొండ, ఈ నేను కోసి కారం పెడితేనే నువ్వు నా పక్క కూర్చుంటావా అని ఆమెనే మాట్లాడింది. అట్లాంటి మాటలు వినేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాక వెనకకెళ్ళి ఒకరిని సీట్ అడిగితే తను లేచి సీట్ ఇచ్చాడు. సీట్ ఇస్తే పెద్ద బాబుని పక్క పొంటి అటు పక్క కూర్చుని నేను అక్కడ కూర్చుని బాబుకు పాలిస్తున్నాను. పాలిస్తే మళ్ళీ వెనకకు తిరిగి నేను కోసి కారం పెడితేనే నా జగిత్యాలలో కదా నేను దిగేది, బస్ స్టాండ్లో దిగినాక నా వాళ్ళని పిలిచి నిన్ను చంపేస్తామంటూ బెదిరించడంతో అన్ని పిచ్చి పిచ్చి మాట్లాడింది బూతులు. అట్లా బెదిరించడంతో మా ఆయనకు ఫోన్ చేసి నేను వీళ్ళు ఇట్లా మాట్లాడుతుర్రు, నాకు భయం అవుతుందని ఫోన్ చేసి మా ఆయన రమ్మన్నాను. తను నేను కారు పంపిస్తా నువ్వు రా అని అంటే సరేలే అని అప్పటికే ఆగాను. మళ్ళా తను ఊరుకోకపోగా ఇంకెవరితోటో ఫోన్ మాట్లాడి ఇంకా మళ్ళీ రెచ్చిపోయి మాట్లాడింది. ఇష్టం వచ్చినట్టు కోసి కారం పెడతా, నీ పిల్లల్ని అది చేస్తా, నిన్ను చంపేస్తా అనుకుంటూ మాట్లాడేసరికి నాకు మళ్ళీ భయం వేసి ఫోన్ చేసిన. మా ఆయనకు ఫోన్ చేస్తే నువ్వు బస్ స్టాండ్లో దిగు నేను వస్తానంటే బస్ స్టాండ్లో దిగ నేను ఆమె అట్లా మాట్లాడుతుంది, అలా ఎవరో ఉన్నారట, నాకు భయం అవుతుంది, పిల్లలు ఉన్నారు అని అంటే డిపో కాడ దిగుతా అని చెప్పిన. సరే అయితే డిపో కాడ దిగు, నేను వచ్చి రిసీవ్ చేసుకుంటా అని చెప్పిండు. చెప్పినాక నేను జగిత్యాల రాగానే ఆ కండక్టర్కి చెప్పిన, బస్ డిపో కాడ ఆగుతుందా అని అంటే ఆగుతుందమ్మా అని అన్నాడు. బస్ డిపో కాడ స్టాప్ కదా ఆపండి, నేను అక్కడ దిగిపోతా అని అంటే సరే అమ్మా అని దిగే క్రమంలో మా ఆయన బస్ ఎక్కి పిల్లల్ని లగేజ్ తీసుకోవడానికి బస్ ఎక్కిండు. వీళ్ళే నన్ను తిట్టిర్రు అని ఇట్లా జస్ట్ చెప్పిన అంతే. నా భర్తగా నేను ఆమెకు జరిగింది చెప్పిన ఆయనకి. ఆయన జస్ట్ అడిగిండు అంతే, ఎందుకమ్మా మా మిస్సెస్ ఏమన్నా మీతో మిస్బిహేవ్ చేసింది అనేసరికి ఆమె క్రియేట్ చేసుకుంది వీడియో తీయడం, ఆమె నన్ను పిచ్చకుంటుందని మాట్లాడ ఆమె మాట్లాడేది ముస్లిం అని అది ఇది అని. ఆమె నన్ను హిందువుగా నువ్వు నా పక్కన కూర్చుంటావా అన్న ఆమె మాట్లాడింది. ఆమె మళ్ళీ నేనన్నా అని చెప్తుంది. ఇట్లాంటి క్రమంలో నేను ఆమె వీడియో తీస్తుందని నేను ఫోన్ గుంజుకోపోయినా. గుంజుకోపోతే నా చేతి మొత్తం ఇచ్చేసింది సార్. ఇది చూడండి, ఈ గాజులు ఇవన్నీ వలిగినాయి, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా మొత్తం స్వెల్లింగ్ వచ్చింది. నా జుట్టు కూడా వీకిండు. ఈ జుట్టు బట్టి ఇటు ఒక ఆమె జుట్టు పట్టుకుంది, ఒక ఆమె చేతి బట్టి ఇట్లా లాగింది. లాగేసరికి బాబు పడిపోతాడని నేను మా సార్కి ఇచ్చిన.